ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నారు, మహాత్మా, శుద్ధమైన ఏకత్వ స్థితి అయిన అద్వైత పక్షమే సరి అయినప్పుడు దేని మూలమున ఈ అనంతమైన సంసార భ్రమ అనేది విజృంభిస్తున్నదో అటువంటి అహంత్వరూప వికల్పాన్ని కల్పించేవాడెవడు? అలా కల్పించి వ్యవహారాన్ని అనుభవించేవాడెవడు అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, పరబ్రహ్మము కంటే కూడా భిన్నముగా ఈ దృశ్య పదార్థము యొక్క సత్తయందలి కోరిక చేతనే బంధనము అనేటువంటిది కలుగుతూ ఉన్నది. తత్వవేత్తలకైతే అటువంటి ఈ జ్ఞేయము ఈ దృశ్యము ఒకంతైనా లేదు కదా. వారికి జ్ఞానస్వరూపమగు పరమాత్మయే సర్వ పదార్థ ఆకారంగా కూడా కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇంకా బంధము మోక్షము మొదలైన కల్పన అనేటువంటిది వారికి లేదు అని చెప్పగా శ్రీరామచంద్రులు ఇలా అంటున్నారు, మహాత్మా, జ్ఞానస్వరూపము సర్వ పదార్థ రూపము కాదు. ఎలాగంటే ప్రకాశమగు దీపము చే కానీ సూర్యుని చే కానీ ఈ నీలవర్ణము పీతవర్ణము మొదలైన వర్ణాలు కలిగిన ఘటపటాదులు ఎలా తమ యొక్క స్థితిని పొందుచూ ఉన్నవో అలాగే ఈ జ్ఞానస్వరూపముకు పరమాత్మ యొక్క సత్త చేతనే బాహ్య సంబంధమైన ఘటపటాదుల స్థితిని పొందుచూ ఉన్నది. ఈ విధంగా ప్రత్యక్షము మొదలైన సిద్ధమైన బాహ్య పదార్థాల యొక్క చిద్రూపము ఆ యొక్క జ్ఞానస్వరూపము యొక్క చైతన్యము కంటే వేరుగా స్థితిని పొంది ఉన్నది అయి సద్రూపముగా వెలయుచూ ఉన్నది అనేది కదా సిద్ధిస్తూ ఉన్నది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, కార్యరూపములకు ఈ పంచభూతాలు మొదలైన బాహ్య పదార్థాలు కారణములు లేకపోయి ఉండడము చేత వంధ్యాపుత్ర సదృశాలే అయినవి. ఎలాగా? గొడ్డురాలి బిడ్డ మాదిరే. అసలు గొడ్డురాలు అన్నప్పుడు ఇంకా ఆమెకి బిడ్డలు లేనటువంటి దానినే గొడ్డురాలు అంటారు. అలాగే వంధ్యాపుత్రుడు అంటే గొడ్డురాలి బిడ్డలాగానే ఉన్నట్లుగానే ఉన్నది. వీని యొక్క బిడ్డలు లేని ఆమెనే గొడ్డురాలు అంటే మళ్ళీ ఈ బిడ్డ ఏమీ లేని దానిని చూపించి గొడ్డురాలి బిడ్డ అని చెప్పినట్లుగానే ఉన్నది. ఎలాగా?
కార్యరూపములైన ఈ యొక్క పంచభూత బాహ్య పదార్థాలు అనేటువంటివి కారణములే లేకపోయి ఉండడము చేత అసలు ఈ యొక్క ఈ కార్యరూపాలైనటువంటి పంచభూతాలు మొదలైనటువంటివి లేకపోవడానికి కారణమే లేదు కాబట్టి, ఎలాగంటే గొడ్డురాలి బిడ్డ అని శూన్యాన్ని చూపించినట్లే ఉంటుంది. వీటి యొక్క సత్యత్వము ఏది ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నదో అది సుక్తి రజతం యొక్క సత్యత్వములాగానే ఆల్చిప్పను చూసి సూర్యకిరణాల చేత మెరవబడుతూ ఉన్నటువంటి ఆ గవ్వను చూసి వెండి అని భ్రమించినట్లుగానే ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఉండేటువంటిది ఆల్చిప్పే. దూరం నుండి సూర్యకిరణ ప్రభావం చేత మనకి వెండిలా దగదగ మెరుస్తుంది. అదే వెండి అనేది ఎంత సత్యత్వము ఉన్నదో అలాగే కేవలము భ్రాంతి మాత్రమే అయి ఉన్నది కానీ యథార్థము అనేటువంటిది కాదు కదా అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు, మహాత్మా, స్వప్నము సత్యమే అయినప్పటికీ అసత్యమే అయితే అయుగాక దుఃఖము మాత్రం కలిగిస్తూనే ఉన్నది. ఎందుకు? స్వప్నంలో వాడికి ఏదైనా సరే దుఃఖం కలిగితే కలుగుతూనే ఉన్నది. అలాగే ఈ జగద్భ్రాంతి కూడా దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్నది కదా. అది అబద్ధమే అయినా కూడా స్వప్నం ఎలా దుఃఖాన్ని కలిగిస్తుందో అలాగే జగద్భ్రాంతి కూడా అబద్ధమే అయినా కూడా ఈ భ్రాంతి అనేటువంటిది భ్రాంతి మాత్రమే అయినా కూడా దుఃఖాన్నే కలిగిస్తూ ఉన్నది కదా. కాబట్టి దీనిని నివారించుకోవడం కోసం ఉపాయం ఏదైనా ఉంటే తెలియజేయండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, ఎప్పుడైతే ఈ జగత్తు యొక్క స్థితి స్వప్నము వంటిది అంటే ఇది స్వప్నమే, మెలకు వస్తే స్వప్నము నశించిపోతుంది, అది అబద్ధమవుతుంది, అలాంటిదే అని గనక ఈ జగత్తు యొక్క స్థితి అంటే జ్ఞానానంతరము జగత్తు అనేటువంటిది అబద్ధమే, స్వప్నము లాంటిదే అని సిద్ధించినట్లయితే అప్పుడు ఇంకా మేల్కొనిన తర్వాత స్వప్న పదార్థాలు అనేటువంటివి నశించిపోతాయి కదా. అప్పుడు స్వప్నంలో పడినటువంటి స్వప్న సంబంధమైన దుఃఖము కూడా నశించిపోతుంది. అలాగే ఆత్మజ్ఞానము చేత జగత్తు యొక్క పదార్థాల యందలి పిండగ్రహత్వము అంటే ఈ సాకార రూపంలో ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో అంటే దృశ్యమాన జగత్తులాగానే ఉన్నటువంటి ఆ ఎరుగబడేటువంటి తెలివి బాధితం అవడము చేత సమస్త దుఃఖము కూడా నశించిపోతుంది. స్వప్నమందులాగానే సమస్త పదార్థాల యొక్క సత్యత్వము కూడా స్వప్నములో సర్వ పదార్థాలు సత్యమే, మెలకు వచ్చాక స్వప్న పదార్థాలన్నీ అసత్యమైనట్లుగానే ఈ సమస్త పదార్థాల యొక్క సత్యత్వము కూడా భ్రాంతి చేతనే ఉదయిస్తుంది అనేది తెలుస్తుంది అని చెప్పగా శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు, కిమేతావతి సంపన్నే సంపన్నం భవతి ప్రియం కథం చ సామ్యత్యర్థానాం స్వప్నాదౌ పిండరూపత. ఓ మహాత్మా, ఈ ప్రపంచాన్ని అబద్ధ రూపముగా మిథ్యామాత్రంగా ఎరిగినంత మాత్రము చేతనే ఆనందము కలుగుతుందా? కేవలము మిథ్యాజ్ఞాన మాత్రము చేత స్వప్నము, జాగ్రత్త మొదలైన వాటి యందు పదార్థాల యొక్క స్థూల రూపత్వము అనేది ఎలా శమిస్తుంది? ఓ మహాత్మా, స్వప్నము అసత్యమైనప్పటికీ అసత్యమైనను కూడా అంటే అసత్యమైనను కూడా ఈ దుఃఖమును మాత్రం కలగజేస్తూనే ఉన్నది కదా. అలాగే ఈ జాగ్రత్త రూప జగద్భ్రాంతి కూడా దుఃఖాన్ని అవశ్యం కలగజేస్తూ ఉన్నది. కాబట్టి ఈ దుఃఖం యొక్క నివారణకు ఉపాయం ఏమైనా ఉంటే తెలియజేయండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, ఈ జగత్తు స్వప్నము వంటిది అని నిశ్చయమైనప్పుడు మేలుకొన్న తర్వాత స్వప్న పదార్థాలు అనేవి శమించిపోవడము చేత దుఃఖమును నివారించబడే విధంగానే ఈ యొక్క శాశ్వత వస్తువు యొక్క ఆ పరబ్రహ్మ తత్వబోధ చేత జగత్ పదార్థాల యొక్క ఆకారం కూడా బాధితాలే అగుతాయి. అలా అవడము చేత సమస్త దుఃఖము కూడా శమించిపోతూ ఉన్నది. స్వప్నమందులాగానే ఈ జాగ్రత్త నందు కూడా పదార్థాల ఆకారత్వమంతా కూడా భ్రాంతి చేతనే ఉదయించినది అయినది అని కదా చెప్పడం అనే చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రులు ఏమంటున్నారు, మునీంద్ర, ఇంత మాత్రము చేత అంటే జగత్తు స్వప్నములాగానే మిథ్యే అని ఎరగడము చేత అంటే కిమేతావతి సంపన్నే సంపన్నం భవతి ప్రియం కథం చ సామ్యత్యర్థానాం స్వప్నాదౌ పిండరూపత. ఎలాగంటే మునీశ్వర, ఇంత మాత్రము చేత అనగా జగత్తు స్వప్నములాగానే ఈ ప్రపంచము మిథ్యామాత్రంగా అబద్ధ స్వరూపంగా ఎరిగినంత మాత్రము చేతనే ఆనందం కలుగుతుందా? కేవలము మిథ్యాజ్ఞాన మాత్రము చేత స్వప్నము జాగ్రత్తలందు కూడా పదార్థాల యొక్క స్థూల రూపత్వము ఉన్నది కదా, అది ఎలా శమిస్తుంది? అంటే ఇంత మాత్రపు చేత అనగా జగత్తు స్వప్నములాగానే మిథ్య అని తెలియడము చేత మాత్రమే ఆనందం కలుగుతుందా ఏమిటి? కేవలము మిథ్యాత్వ జ్ఞానము మాత్రము చేతనే ఈ స్వప్నాలు జగత్తు మొదలైనటువంటి పదార్థాల యొక్క ఆకారము అనేది ఎలా శమించిపోతూ ఉన్నది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. పూర్వాపర పరామర్శాత్ పిండతార్థేషు శామ్యతి స్వప్నేప్యేవం స్థితే స్థూల భావన వినివర్తతే. ఓ రామచంద్ర, ఈ యొక్క పూర్వ అపర గతించిన రాబోయేటువంటి ఆధ్యాత్మశాస్త్ర విచారణ చేత జ్ఞానము అనేది ఉదయిస్తుంది. అలా జ్ఞానోదయం కాగా అప్పుడు పదార్థాల యందలి స్థూలత్వము కూడా నివర్తిస్తుంది. అలాగే స్వప్నం నుండి మేల్కొన్న తర్వాత స్వప్న పదార్థాల యందలి స్థూల భావన అంటే సత్యత్వ బుద్ధి అనేటువంటిది శమించిపోతూ ఉన్నది కదా అని చెబుతూ, ఓ రామచంద్ర, పూర్వ అపర అంటే గతములో ఉన్నటువంటి విషయాలను గురించి రాబోయేటువంటి విషయాల యొక్క విచారణ చేత, అది ఎటువంటి విచారణ? ఆధ్యాత్మతత్వ చింతన చేత ఈ జగత్తునందలి పదార్థాల యొక్క ఆకారత్వము అనేటువంటిది శమించిపోతూ ఉన్నది. దాని చేత చిద్రూప ఆత్మయే మిగిలి ఉండడం చేత ఆనందం అనేది కలుగుతుంది కదా. అలాగే స్వప్న విషయమునందు కూడా మేలుకొనడం వల్ల ఆ స్వప్న పదార్థాల యందలి స్థూలత్వ భావన అనేది తొలగిపోతూ ఉంటుంది అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు. భావనా తను తామ్యాత యస్యాసౌ కిం ప్రపశ్యతి కథం శామ్యతి తస్యాయం సంసార కుహర భ్రమః. ఓ మహాత్మా, ఈ యొక్క గతంలోనూ రాబోయేటువంటి గతించినటువంటివి రాబోయేటువంటివి ఆ యొక్క పూర్వాపర విచారణ చేత ఎవనికైతే జగత్తు యొక్క స్థూలత్వ భావన అనేది సన్నగిల్లిపోతుందో అటువంటి వాడు జీవన్ముక్తుడు. ఆ జీవన్ముక్తుడు ప్రపంచాన్ని ఏ ప్రకారంగా చూస్తాడు? ఇంకా కూడా అతనికి సంసార కోపమును గురించినటువంటి భ్రమ అనేది ఎలా తొలగుతుంది అని అడగగా, అంటే ఓ మహాత్మా, ఆ ప్రకారంగా పూర్వాపర విచారణ చేత అంటే శరీరానికి ముందు శరీరం తర్వాత ఏమిటి అనేటువంటి ఆధ్యాత్మతత్వ విచారము చేత ఎవనికి జగత్తు యొక్క స్థూలత్వ భావన అంటే ఆ యొక్క జగత్ సంబంధమైన వాసన సన్నగిల్లిందో అటువంటి మనుజుడు జీవన్ముక్తుడే అవుతాడు కదా. ఈ జగత్తుని ఏ విధంగా చూడగలుగుతాడు ఆ జీవన్ముక్తుడు? ఇంకా కూడా అతనికి ఈ సంసారము అనే గోతిని గురించినటువంటి భ్రమ ఎలా శమించిపోతూ ఉన్నది అని అడగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఉద్వస్తమ సదాభాసముత్పన్న నగరూపమం వర్ష పృష్ట చిత్రాభం జగత్ పశ్యత్యవాసనః. ఓ రామచంద్ర, వాసనారహితుడు అంటే వాసనలు నశించిపోయినటువంటి వాడు వాడే కదా జీవన్ముక్తుడు. ఆ జీవన్ముక్తుడు ఈ ప్రపంచాన్ని నశించిన దానిలాగానే అసత్తుగాను గంధర్వ నగరములాగాను అసలు సమర్థత లేని దానిగాను ఏమీ కనబడనటువంటి దానిలాగాను వర్షము చేత బాగా తుడిచివేయబడినటువంటి చిత్రములాగాను చూడగలుగుతాడు అని చెబుతూ, అంటే ఓ రామ, వాసనారహితుడైనటువంటి మనుజుడు వాడు జీవన్ముక్తుడే కదా.
ఎలా చూస్తాడంటే ఈ జగత్తును నశించిపోయిన దానిలాగానే, అసత్తుగానే, కనబడనటువంటి నగరములాగానే, వర్షము చేత వర్షం పడితే గనక చిత్రములోని బొమ్మ అనేటువంటిది చెదిరిపోయినట్లుగానే చూడగలుగుతాడు అనే చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు. తతః కిం తస్య భవతి వాసన తనవే స్థితే పిండగ్రహే గతేర్ధానం స్వప్నోపమ జగత్స్థితే. మహాత్మా, వాసనలు సన్నగిలుతాయి. అలా సన్నగిలగా స్వప్నము వంటి ఈ జగత్తు యొక్క పదార్థాల యందు స్థూలత్వ బుద్ధి అనేటువంటిది నివారించబడుతుంది. అలా అది నివర్తింపగా ఆ తర్వాత మనుజునికి ఏమి కలుగుతుంది అంటే మహాత్మా, వాసనలు సన్నగిలిపోతాయి. స్వప్నము వంటి ఈ జగత్తు యొక్క పదార్థాల యందు కూడా ఈ స్థూలత్వ బుద్ధి అనేది నశించిపోతుంది. ఆ తర్వాత ఆ మనుజునికి ఏమి కలుగుతుంది అని చెప్పగా, అంటే ఇక్కడ అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సంకల్పరూప జగత క్రమాత్యాపి విలీయతే వాసన తస్య తేనాసు సా నిర్వాతి వివాసన. ఓ రామచంద్ర, సంకల్పరూపమగు ఈ జగత్తును గురించిన స్థూలత్వ బుద్ధి నశించిపోగా ఇక రాబోయేటువంటి భూమికా పరిపాకము చేత క్రమముగా ఆ సూక్ష్మ వాసన కూడా నశించిపోతూ ఉంది. దానిచేత వాసనారహితుడు ఆ జీవుడు ఆత్మానుభవాన్ని పొందుతాడు. అలా పొంది శీఘ్రముగా పరమశాంతిని పొందుతాడు అని చెబుతూ ఎలాగంటే ఓ రామ, సంకల్పరూపమైనటువంటి ఈ జగత్తును గురించి స్థూలత్వ బుద్ధి అనేటువంటిది దృశ్య సంబంధమైన బుద్ధి, పదార్థాల యొక్క స్థూలత్వ బుద్ధి నశించిపోతుంది. అతనికి రాబోయేటువంటి జ్ఞాన సంబంధమైన ఉత్తరోత్తర అంటే ఇంకా ఇంకా కూడా భూమిక పరిపాకము వలన, ఎటువంటి భూమిక అంటే పాత్రత, అంటే సప్తజ్ఞాన భూమికలు అనేటువంటివి జ్ఞానం యొక్క స్థాయి భేదాలు. ఏ విధంగా అంటే 7 రకాలైనటువంటి స్థితులు, అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థాభావని, తుర్యగా అనేటువంటి 7 రకాలైనటువంటి యొక్క జ్ఞాన భూమికలో ఒకదాని నుండి ఒకదానికి కొనసాగుతూ ఉండడం వలన శుభేచ్ఛ, శుభకరమైనటువంటి కోరిక, ఏది సర్వశాస్త్రాలు, మునులు, మునీశ్వరులు, ఋషులు, యోగులు, మరి ఇటువంటి వారంతా కూడా శాశ్వతమైనటువంటి వస్తువు ఉన్నది అని చెబుతూ ఉన్నారు. దానిని గురించి మనం కూడా తెలుసుకోవాలి. ఈ దేహము మరి అశాశ్వతమైనది, అస్థిరమైనది. పుట్టేవి పుడుతూ ఉన్నాయి, పోయేవి పోతూ ఉన్నాయి, అది మన కంటికి కనబడుతుంది. కానీ పుట్టని గిట్టని శాశ్వతమైన వస్తువే పరమాత్మ వస్తువు అని చెప్తూ ఉన్నారు. దానిని తెలుసుకోవాలి అనేటువంటి కళ్యాణకారకమైనటువంటి కోరిక ఉత్పన్నమవుతుంది. అదే శుభేచ్ఛ. మరి దాని గురించి ఆ శుభకరమైనటువంటి ఇచ్ఛ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. దానిని అభ్యాసం లేకపోవడం చేత వాడు మళ్ళీ కూడా స్థూలత్వ దృష్టిలో ఈ దృశ్యోన్ముఖంగా మళ్ళీ ఈ యొక్క జనన మరణ సంసార చక్రంలో పడి ఉంటాడు. అలా కాకుండా కలిగినటువంటి ఆలోచన మళ్ళీ మళ్ళీ కలుగుతూ ఉండగా వాడు ఆలోచన చేస్తూ ఉంటాడు. విచారణ ఏంటది, ఇది దేనివల్ల తెలుస్తుంది, ఎటువంటి శాస్త్రాలులో తెలుస్తుందన్నారు. ఆ శాస్త్రాలను పరిశీలిస్తాడు. శాస్త్రాలు ఏమని చెప్తాయి అంటే ఆ యొక్క సద్గురువులను ఆశ్రయించమని చెప్తాయి. సద్గురువులను ఆశ్రయిస్తాడు, మహనీయుల యొక్క సేవన చేస్తూ ఉంటాడు, సద్గురువుల యొక్క చరణాలను అంటి ఉంటాడు. ఆ విధంగా ఉండేటువంటి విచారణ అనేటువంటి దానితోటి తను మానసి, తనువు మనసు కూడా సర్వము అబద్ధమే. ఈ యొక్క ఈ మానసిక సంబంధమైనటువంటి ఈ తనువు అనేది మానసిక సంకల్పాల ద్వారానే మనోమయము చేతనే తనువు వచ్చింది కాబట్టి, ఈ దేహము వచ్చింది పోతుంది కాబట్టి, ఇది వచ్చి పోయే స్థితి కాకుండా రాని పోని స్థితిలో శాశ్వత స్థితిని పొందాలి అన్నప్పుడు సత్తునందు ఆసక్తి కలిగి ఉండాలి. సత్వాపత్తి అనేటువంటిది సత్వగుణముతో, విశుద్ధ సత్వగుణముతోటి ఆ శాశ్వత వస్తువునందు ఆసక్తి కలిగి ఉంటాడు. దాని పట్ల ఆసక్తి ఎప్పుడైతే సత్వాపత్తి అనేటువంటి దానినే మరి అంటి ఉన్నాడో అప్పుడు వానికి దృశ్యమాన సంబంధమైన విషయాల పట్ల ఆసక్తి నశించిపోతుంది, అనురాగం ఉండదు. అనురాగమంతా కూడా పరమాత్మ శాశ్వత వస్తువునందు ఉన్నప్పుడు దృశ్య సంబంధమైన, లోక సంబంధమైన, దేహ సంబంధమైన వచ్చిపోయే అస్థిర వస్తువుల పట్ల వానికి విరక్తే కలుగుతుంది. వాటి పట్ల ఏమాత్రము కూడా ఆసక్తి లేకుండా అసంసక్తి అంటే దానిని పట్టనట్లుగా, అంటే తను పట్టించుకునేటువంటిది శాశ్వత వస్తువును తాను పొందాలి అనేటువంటి కాంక్షతోటి ఉన్నాడు కాబట్టి ఈ ప్రాపంచిక సంబంధమైన పదార్థాల పట్ల వానికి ఆసక్తి లేకుండా ఉంటాడు. అప్పుడు ఇక పదార్థాభావని అంటే ఇది క్రమానుగతంగా ఒకదానితో ఒకటి ఈ యొక్క అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి అనేటువంటి ఈ ఐదు భూమికలు కూడా ఒకదాని నుండి ఒకటి ఎదుగుతూ కొనసాగుతూ మరి ఆ విధంగా ఉన్నప్పుడు దృశ్య సంబంధమైన విషయాల పట్ల ఎప్పుడైతే ఆసక్తి లేకుండా పరమాత్మానురక్తి అయి ఉంటాడో అటువంటి వానికి ఇక పదార్థ భావని, తన శరీరము పట్టించుకునే స్థితిని కోల్పోతాడు. ఎందుకు? తన యొక్క స్థితి అంతా కూడా పరమాత్మ తత్వము తప్ప వానికి అన్యమైనటువంటిది ఇతరమైనటువంటిది కనబడనే కనబడదు కదా. అలా కనబడనప్పుడు ఇక ఏ పదార్థము ఇది ఫలానా పదార్థము, ఇది అవసరము, ఇది రుచిగా ఉంటుంది, ఇది బాగోదు, ఇది ఇష్టమైనది, ఇది అయిష్టమైనది అనేటువంటి ఏ చింత, ఆలోచన, ఆసక్తి లేకుండా పదార్థాలను గురించి భావించడం కూడా తెలియకుండా పోతుంది. అంటే పదార్థాల మీద ఉన్నటువంటి హెచ్చు తగ్గుల భేదాలు, ఇష్ట అయిష్ట భేదాలు కూడా ఉండవు. ఆ విధంగా పదార్థ భావన ఉన్నప్పుడు వాని యొక్క మరి శరీరం ఎలా నడుపబడుతోంది అంటే సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా సర్వవస్తు సమన్వితమైనటువంటి పరమాత్మ స్వరూపం ఏదో ఒక రూపంలో వాని యొక్క దేహాన్ని, ఆ దేహానికి ఉన్నటువంటి ఆయుకాలం తీరేటంత వరకు కూడా వేరే ఒకరి ద్వారా ఆ యొక్క శరీరాన్ని పోషింపబడుతూ ఉంటుంది. పదార్థాలనే భావించినటువంటి వాడు అవతలి వాడు గమనించి ఇక ఎవరైనా సరే ఆ మహనీయుని దర్శిస్తే స్పర్శిస్తే మాకు మంచిది, గొప్పది, మహనీయత్వము అనేటువంటిది భావించినటువంటి భక్తులు ప్రక్కవారో చూసినవారో మరి ఇంకెవరన్నా కానీ ఆ శరీరాన్ని పోషింపజేయడం కోసం అప్పుడప్పుడు కొన్ని పదార్థాలను వానికి ఇష్టము ఉన్నా లేకపోయినా కాదంటున్నా ఆ శరీరం ఉండాలి కాబట్టి ఆ పదార్థాన్ని వారికి అందిస్తూ తినిపిస్తూ ఉంటారు. అంటే పదార్థాల యొక్క రుచి కానీ హెచ్చుతగ్గులు కానీ గుర్తించేటువంటి స్థాయిని కూడా కోల్పోతాడు అనే కదా చెప్పడం అని చెబుతూ, అంతేకాదు ఇంకొకటి ఏంటి అంటే ఆ స్థితి వచ్చింది అంటే తుర్యగా ఎల్లవేళలా పరబ్రహ్మ స్వరూపమునే అనుసంధానము చేసి పరబ్రహ్మతత్వాన్ని పొంది ఉంటాడు. అదే తుర్యగా, అదే సమస్థితి, అదే సమాధి. అంటే సమాధి, ఈ ధీ అంటే బుద్ధిశక్తి. ఆ బుద్ధి అనేటువంటిది సమస్థితిలో ఉంటుంది, హెచ్చు తగ్గులకి లోను కాకుండా ఉంటుంది. అటువంటి రాబోయేటువంటి భూమికా పరిపాకము వలన క్రమంగా కూడా ఆ సూక్ష్మ వాసన అనేటువంటిది కూడా పూర్తి స్థాయిలో నశించిపోతూ ఉంటుంది. దాని చేత వాడు వాసనారహితుడే అవుతాడు. అలా అయినా ఆ జీవుడు ఏం చేస్తాడు? ఆత్మానుభవాన్ని పొందుతాడు. అలా ఆత్మానుభవాన్ని పొంది శీఘ్రముగా శాశ్వతమైనటువంటి పరమశాంతిని పొందుతాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు. అనేక జన్మ సంరూఢ శాఖ ప్రసవశాలిని భవబంధకరి ఘోర కథం శామ్యతే వాసన. ఓ మహాత్మా, అనేక జన్మలయందు బాగా దృఢపడినటువంటి దేది ఏదైతే ఉన్నదో ఆ దృఢపడినటువంటి మూలము ఏదైతే ఉన్నదో ఆ పెక్కు శాఖలతో కూడి ఉన్నటువంటిది ఈ సంసార బంధనాన్ని కలగజేసేటువంటిది అయ్యి భయంకరమై కనపడుచూ ఉన్నటువంటిది అగు ఈ వాసన ఎలా శమించిపోతుంది అని అడిగారు. అప్పుడు ఏ విధంగా అంటే మునీంద్ర, అనేక జన్మల యందు కూడా బాగా రూఢిపడి ఉన్నది కదా. అలా రూఢిపడి ఉండి ఎంతో విస్తారంగా శాఖోపశాఖలుగా విస్తరిల్లి ఉన్నది. ఆ విధంగా సంసార బంధాన్ని కలగజేసేటువంటిది అలా విస్తరించి ఉండడం చేత మహాభయంకరమై ఉన్నది కదా ఈ వాసన అనేటువంటిది, సంసార బంధాన్ని కలగజేసేటువంటి వాసన. అసలు ఈ వాసన మనుజునికి అసలు నశించిపోతుందా? నశిస్తే ఎలా శమించిపోతుంది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. యథాభూతార్థ విజ్ఞానాత్ భ్రాంతి మాత్రాత్మని స్థితే పిండగ్రహ వియుక్తేస్మిన్ దృశ్య చక్రే క్రమాత్క్షయ. ఓ రామచంద్ర, భ్రాంతి మాత్ర రూపమగు ఈ దృశ్య చక్రము యథార్థమైనటువంటి ఆత్మ విజ్ఞానము చేతనే స్థూలత్వము అనేది నశించిపోయి ఉన్నది. అంటే ఏ విధంగా స్థూలత్వరహితమై ఉంటుంది, అది ఏ రీతిగా ఉంటుంది? దగ్ధపట న్యాయంగా ఎప్పుడైతే ఉంటుందో, ఎందుకు అప్పుడు ఆ క్రమంగా వాసన అనేటువంటిది క్షయించిపోతుంది. దగ్ధపటము అంటే కాల్చబడినటువంటి వస్త్రము. ఒక వస్త్రాన్ని మడిచాము, మడిచిన తర్వాత ఆ వస్త్రము దహించబడింది. అలా దగ్ధమైపోయినా కూడా దానిని పట్టుకుంటే తప్ప అది బూడిద అనిపించదు. పట్టుకోలేదు, దాన్ని ఏమాత్రము కూడా స్పర్శించలేదు అన్నప్పుడు ఆ వస్త్రము ఎలా ఉంటుంది అంటే వస్త్రము వస్త్రాకారంలోనే కనబడుతూ ఉంటుంది. అది పట్టుకున్నప్పుడు మాత్రమే బూడిదగా అయిపోతుంది. అలాగే ఆత్మవిజ్ఞానము చేత ఈ దృశ్య చక్రం ఏమవుతుంది అంటే ఈ యొక్క స్థూలత్వరహితమై ఎప్పుడైతే ఉంటుందో అసలు స్థూలత్వము అనేది లేకుండా ఉంటుంది. అలా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఇంకా క్రమంగా కూడా ఆ వాసన అనేటువంటిది నశించిపోతుంది అని చెప్పగా, అంటే ఓ రామచంద్ర, యథార్థ వస్తువు యొక్క పరిజ్ఞానము చేత ఈ భ్రాంతి మాత్ర రూపమగు దృశ్యము క్రమంగా కూడా నశించిపోతుంది. ఏదైతే ఈ యొక్క దృశ్యమాన విషయాలు స్థూల రూపాన్ని కలిగి ఉంటాయో అటువంటిది అంతా కూడా ఈ యథార్థ వస్తు పరిజ్ఞానము చేత క్రమంగా స్థూలత్వము అనేటువంటిది నశించిన స్థితిని పొంది ఉండగా దాని చేత మనుజునికి వాసన అనేటువంటిది, కోరిక అనేటువంటిది క్రమంగా క్షయించిపోతూ ఉంటుంది అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు.
పిండగ్రహ విముక్తేస్మిన్ దృశ్యచక్రే క్రమాన్మునే సంపద్యతే కిమపరం కథం శాంతి ప్రజాయతే. ఎలాగంటే ఓ మునీంద్ర, ఆ విధంగా దృశ్యచక్రము క్రమంగా స్థూలత్వము అనేటువంటిది నశించిపోగా అప్పుడు ఏమి సంప్రాప్తిస్తుంది? ఇంకా కూడా ఆ మనసునకు పూర్ణమైన శాంతి ఎలా ఉత్పన్నమవుతుంది అని అడుగుతూ, ఎలాగంటే ఓ మునీశ్వర, ఈ దృశ్యము అనేటువంటిది క్రమంగా స్థూలత్వం రహితమే అవుతూ ఉన్నది కదా, అంటే స్థూలత్వము లేకుండా ఉంటుంది, ఆ విధంగా నశించిపోతుంది. అలా స్థూలత్వము నశించిపోగా ఆ తర్వాత మనుషునికి ఏం సంప్రాప్తిస్తుంది? అతనికి పూర్ణమైనటువంటి శాంతి అనేది కలిగితే ఎలా కలుగుతుంది అని అడిగారు. అప్పుడు ఇక శ్రీ అడగ్గా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. పిండగ్రహ భ్రమే శాంతే చిత్రమాత్రాత్మతాం గతే నిరోధ గౌరవోన్ముక్తే జగత్యాస్తోపశామ్యతి. ఓ రామచంద్ర, జగత్తు యొక్క స్థూలత్వాన్ని గురించినటువంటి భ్రమ నశించిందా? ఇక దృశ్యమంతా కూడా చిత్తమాత్ర స్వరూపత్వాన్నే పొందుతుంది. అలా పొందగా ఇంకా కూడా జగత్తు నిరోధ భారరహితము అనేటువంటిది సూక్ష్మీకరించబడి హీనమైపోతుంది, సూక్ష్మమైపోతుంది. అప్పుడు మనుజునకు భోగములందు ఆసక్తి అనేటువంటిది పూర్తి స్థాయిలో నశించిపోతుంది. అప్పుడు వానికి దృశ్యమాన జగత్తు వైపు, భోగముల వైపు పరమ వైరాగ్యము, విరక్తి అనేటువంటిది పూర్తి స్థాయిలో ఉదయిస్తుంది అని చెబుతూ, ఎలాగంటే ఓ రామ, జగత్తు యొక్క స్థూలత్వము అనేటువంటి భ్రమ నశించిందనుకో, జగత్తు కేవలము సంకల్పమాత్ర రూపాన్నే పొందుతుంది. ఇంకా కూడా నిరోధించడానికి నిరోధరహితమై అసలు అది నిరోధించేదానికి కూడా నశించిపోయినటువంటి స్థితిని పొంది ఉండగా అప్పుడు మనుజునకు జగత్తునందు భోగముల పట్ల ఆసక్తి, జగత్తునందు భోగాల పట్ల ఆసక్తి అనేది పూర్తి స్థాయిలో శమించిపోతాయి అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. బాల సంకల్ప రూపేస్మిన్ స్థితే జగతి భాసురే కథమాస్తోపశమనం తాదృగ్ధు కాయం కిం నరః. ఓ మహాత్మా, ఈ జగత్తు బాలుని యొక్క సంకల్పంలాగానే అతి కోమలమై ప్రకాశశీలమై ఉన్నది కదా.
అని చెబుతూ ఎలాగంటే అతి కోమలమై కనబడుతూ విద్యమానమై ప్రకాశశీలమై కనబడుతూ ఉన్నప్పటికీ కూడా దుఃఖానికి కారణమైనటువంటి భోగాల పట్ల ఆసక్తి మనుజునికి ఏ విధంగా శమించిపోతుంది? ఇంకా కూడా అది అతి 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 కోమలమైనటువంటి సంకల్పము గలవాడైనప్పటికీ కూడా బాలకుడు దుఃఖాలను, బాలకుడు అన్నప్పుడు అజ్ఞాని అనే అర్థము, ఈ దుఃఖాలను అనుభవిస్తూ ఎలా కానబడుచూ ఉన్నాడు అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సంకల్పమాత్ర సంపన్నే నష్టే దుఃఖం కథం భవేత్ సంకల్ప చిత్తమాత్రం యత్తత్తావత్ ప్రవిచార్యతాం. ఓ రామచంద్ర, ఎప్పుడైతే ఈ జగత్తు సంకల్పమాత్రమని సిద్ధించిందో, ఇది సంకల్పము చేతనే ఉత్పన్నమైనది అనేటువంటి భావన సిద్ధించిందో అప్పుడు ఇంకా దుఃఖం ఎలా కలుగుతుంది? విచారణ లేని కారణము చేతనే ఈ జగత్తు యొక్క సూక్ష్మమైన సంకల్పము చిత్తరూపత్వము యొక్క పరిజ్ఞానము లేకపోవడము చేతనే అపరిజ్ఞానము వలననే బాలునకు అజ్ఞానికి దుఃఖము అనేది కలుగుతూ ఉన్నది. విచారణ చేతైతే దాని యొక్క పరిజ్ఞానము వలన జగత్తు యొక్క నాశము మొదలైన వాటితో కూడా దుఃఖము అనేది కలగదు. ఈ విషయాన్ని గురించి నీవు కూడా విచారించు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.